సంవత్సరంలోనికి అడుగుపెట్టింది ఈరోజు. నిజంగా ప్రతి సంవత్సరము అభిమానులు, నారాయణ రెడ్డి గారి అభిమానులు, సాంబశివుడు అభిమానులు చాలా మంది ప్రతి సంవత్సరం ఆయనకు వచ్చి మే 21న నివాళులు అర్పిస్తున్నారు. కానీ ఈసారి నివాళులు చాలా సంతోషంతో, ఎందుకంటే చంపిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది పడాలని చెప్పేసి ఉన్నది ఉన్నట్లుగా నిరూపణ కారణంతో వాళ్ళు ఈ సంవత్సరానికి ఈ 21st కల్లా 9వ సంవత్సరాలు అడుగు పెట్టే లోపల నిందితులు అంటే ఈరోజు వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడడం అనేది నిరూపణ అయింది. దానికి కొంచెం ఉపశమనంగా ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం కొంచెం మాకంతా కూడా తృప్తి అనిపించింది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. పడకోకుంటే ప్రతి వాళ్ళని కూడా ఇలాగనే హతమార్స్తే ఇదంతా కూడా రాష్ట్రం రావణ కాష్టం అవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి జోలికి పోకుండా, ఇలాంటి ఫ్యాక్షన్లకు కానీ ఇలాంటి హత్య రాజకీయాలు ప్రోత్సహించడం అనేది ఎవరు కూడా చేయకూడదు. చెప్పే వాళ్ళకి బుద్ధి లేకుండా కూడా, బుద్ధి లేకుండా కూడా చేసే వాళ్ళకైనా బుద్ధి ఉండాలని చెప్పేసి ఈరోజు నేను మీడియా రూపంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నారాయణ రెడ్డి సాంబశివుడు హత్య కేసులో ఈరోజు 11 మంది మీద నిరూపణ కావడం జైలు పాలైనారు. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ తల్లిదండ్రులు ఎలాగా ఘోష ఉందో ఒకసారి వాళ్ళని ఇలా చేసే వాళ్ళంతా కూడా ఆలోచన చేయాలి. చేపించే వాళ్ళేమో చల్లగా ఉంటారు, మరి పోయిన వాళ్ళేమో ఆ కుటుంబాలంతా నాశనం అవుతున్నాయి. కానీ మరి ఈరోజు ఆ మాటలు విని చేపించే వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. మేమేమో చేపిస్తాము హత్యలు, మరి చంపిన వాళ్ళు కూడా బాధపడతారు, చచ్చిన వాళ్ళు బాధపడతారు. మేము కూడా అది కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాను. మళ్ళా కూడా భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇలాంటి హత్య రాజకీయాలకు వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష పడే వరకు కూడా పోరాటాలు చేస్తారు అని చెప్పేసి అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది ప్రతి వాళ్ళు కూడా నిదర్శనం చేసుకోవాలి. పార్టీలు మారుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, దానికి సంబంధం లేదు. కానీ ఎవరి అధికారాలు ఉంటే, ఎవరు ప్రభుత్వాలు ఉంటే వాళ్ళు చేసుకోవాలి, వెళ్ళాలి, మంచి పనులు చేయాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి. కానీ ఊర్లో ఎవరు ఎదురు పడితే వాళ్ళని చంపుకుంటా పోతే ఇది రాజ్యం కాదు, రాష్ట్రం కాదు, రావణ కాష్టం అవుతుంది ఇలాంటివి చేసుకుంటా పోతే. కాబట్టి ఎవరు కూడా ఆలోచన చేయాలి. మంచి ప్రభుత్వము మంచిగా వాళ్ళ గుర్తుండిపోయేలాగా చేయాలి, ఏ ముఖ్యమంత్రులైనా ఏ నాయకులైనా. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే హత్యలు, రాజకీయాలు ఇప్పుడు చూస్తున్నాం. సంవత్సరం కూడా కాలేదు, ఎలాగా మిడిసి మిడిసి పడుతున్నారో. ఇలా మిడిసి మిడిసి పడ వాళ్ళకి అందరికీ కూడా దేవుడు అనేవాడు ఉంటాడు పైన. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి మళ్ళా వచ్చేది జగన్ ప్రభుత్వమే, రాసి పెట్టుకోండి. మళ్ళా కూడా మీకు ఎక్కడ మా నాయకుడు ఆల్రెడీ చెప్పేశాడు, ఎక్కడ దాక్కున్నా సప్త సముద్రాలకి వెళ్ళినా కూడా మేము లాక్కొని వస్తామని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. అవి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా మీరు గుర్తు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకుల జోలి కానీ కార్యకర్తల జోలి కానీ రాకుండా మర్యాదగా మీరు ఏం చెప్పారో జనాలకు అవి చేసి చూపియండి. అది చేసి చూపించకుండా ఇవన్నీ కూడా మభ్య పెట్టాలని చెప్పేసి అనవసరంగా కేసులు అవి పెట్టి దుర్మార్గమైన చేష్టాలు, దుర్మార్గంగా అక్రమంగా కేసులు కట్టారంటే వచ్చేది నెక్స్ట్ మా అన్ననే, మా జగనన్ననే తర్వాత చూపిస్తాం మాదంటే ఏందో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని గ్రామాలు శాంతియుతంగా ఉండాలని చెప్పేసి 2019 నుంచి 24 వరకు ఎలాగైతే రాష్ట్రం ఎలాగుందో, వైఎస్ఆర్ ప్రభుత్వం రాజన్న రాజ్యం ఎలాగుండేదో అలాగే మీరు ఒకసారి గుర్తు పెట్టుకొని ఇంకా వచ్చే 4 సంవత్సరాలు మీరు మంచిగా పరిపాలించాలని చెప్పేసి మీకు బుద్ధి రావాలని చెప్పేసి ఆ ఏడుకొండల స్వామి నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.